ఉక్రెయిన్ పవర్ గ్రిడ్ లక్ష్యంగా రష్యా దాడులు ఉధృతం చేసింది. మరోవైపు రష్యాలోని చమురు కేంద్రాలపై డ్రోన్లతో ఉక్రెయిన్ విరుచుకుపడింది. ప్రత్యర్థి పోరాట సామర్థ్యాలను దెబ్బతీసే వ్యూహంతో రెండు దేశాలు పరస్పరం పోరాటానికి దిగాయి. రష్యా, ఉక్రెయిన్లు సరిహద్దు ప్రాంతాలకు దూరంగా ఉన్న లక్ష్యాలపై పరస్పరం దాడులు చేసుకున్నాయి. మూడు నెలల నుంచి ఉక్రెయిన్కు చెందిన ఇంధన మౌలిక వసతులపై రష్యా విరుచుకుపడుతోంది. తాజాగా జరిగింది ఏడో పెద్ద దాడి అని అధికారులు తెలిపారు. ప్రధానంగా మధ్య, తూర్పు ఉక్రెయిన్లోని ఇంధన కేంద్రాలు, కీలక మౌలిక వసతులపైకి తొమ్మిది క్షిపణులు, ఇరవై ఏడు షహీద్ డ్రోన్లను ప్రయోగించింది. మరోవైపు ఉక్రెయిన్పై పోరుకు నిరసనగా రష్యాపై మరిన్ని ఆంక్షలు విధించేందుకు ఈయూ రాయబారులు అంగీకరించారు. రష్యా ఇంధన విక్రయాలను దెబ్బతీసేలా వీటిని ఖరారు చేస్తామన్నారు. ప్రెసిడెంట్ పుతిన్ కు వియత్నాంలో ఘన స్వాగతం లభించింది. హనోయ్ విమానాశ్రయంలో వియత్నాం డిప్యూటీ ప్రధాని ట్రాన్ హాంగ్ ఖా పుతిన్ కు welcome చెప్పారు. వియత్నాంలో పుతిన్ పర్యటించడాన్ని అమెరికా వ్యతిరేకిస్తోంది. ఉక్రెయిన్పై యుద్ధం చేపట్టిన పుతిన్ మద్దతు కోసం ఆసియా దేశాల్లో పర్యటిస్తున్నారు. వియత్నాం ప్రధాని టోలాంతో పుతిన్ భేటీ అయ్యారు. వ్యూహాత్మక బంధాన్ని బలోపేతం చేయడమే తమ ప్రాధాన్యతని రష్యా పేర్కొంది. రెండు వేల ఇరవై ఐదులో జరగనున్న విక్టరీ డే సంబరాలకు రావాలని టోలాంను పుతిన్ ఆహ్వానించారు. నెదర్లాండ్స్ నేత మార్క్ రుటే నాటో కూటమి సెక్రటరీ జనరల్ గా ఎన్నిక కానున్నారు. ఈ పదవి కోసం పోటీ పడ్డ రుమేనియా అధ్యక్షుడు క్లాజ్ యహానిస్ బరి నుంచి వైదొలుగుతున్నట్లు ప్రకటించారు. దీంతో రుట్టే ఒక్కరే పోటీలో మిగిలారు. ఆయన ఎన్నిక లాంఛనమే. ఆయన ప్రస్తుతం నెదర్లాండ్స్ కు ఆపద్ధర్మ ప్రధానిగా ఉన్నారు. కొద్ది రోజుల్లో జరిగే నాటో రాయబారుల సమావేశంలో లేదా జూలై తొమ్మిది నుండి పదకొండు మధ్య వాషింగ్టన్ లో జరగనున్న కూటమి శిఖరాగ్ర సదస్సులో రుటే నియామకానికి ఆమోదముద్ర పడనుంది. అక్టోబర్ నుంచి ఆయన బాధ్యతలు చేపట్టే అవకాశం ఉంది. అమెరికా కళాశాలల నుంచి గ్రాడ్యుయేట్ అయిన విదేశీ విద్యార్థులకు నేరుగా గ్రీన్ కార్డు ఇవ్వాలని మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రతిపాదించారు. కంపెనీలు విదేశాల నుంచి ప్రతిభావంతులను నియమించుకోవడంపై మీ ప్రణాళికలేంటని ఓ ఇంటర్వ్యూలో అడిగిన ప్రశ్నకు ఆయన పై విధంగా సమాధానమిచ్చారు. ఎన్నికల ప్రచారంలో వలస విధానంపై తరచూ విరుచుకుపడే ఆయన నోటి నుంచి ఇలాంటి వ్యాఖ్యలు రావడం ప్రాధాన్యం సంతరించుకుంది. తాను అధికారంలోకి వచ్చిన తొలి రోజే దీనిపై దృష్టి సారిస్తానని వెల్లడించడం విశేషం. కరోనా వైరస్ కారణంగానే గతంలో దీన్ని అమలు చేయలేకపోయారని సమర్థించుకున్నారాయన. వీసా సమస్యల కారణంగా భారత్, చైనా వంటి దేశాల నుంచి వస్తున్న చాలా మంది అమెరికాలో ఉండలేకపోతున్నారని తెలిపారు. ఫిలిప్పీన్స్ సమీపంలోని సెకండ్ థామస్ షోల్ ప్రాంతం తమదేనని ఎప్పటి నుంచో చైనా వాదిస్తున్న విషయం తెలిసిందే. ఇక అక్కడ మోహరించిన ఫిలిప్పీన్స్ నౌకా దళాలకు ఆహారం, ఆయుధాలు, ఇతర సామగ్రిని చేరవేస్తున్న ఫిలిప్పీన్స్ నేవీ బోట్లపై చైనా కోస్ట్ గార్డ్ దళాలు దాడి చేశాయి. ఫిలిప్పీన్స్ నౌకా దళానికి చెందిన ఎయిర్ బోట్లను వారి బోట్లతో ఢీకొట్టారు. చైనా కోస్ట్ గార్డ్ సిబ్బంది గొడ్డళ్లు, కత్తులు, సుత్తులతో ఫిలిప్పీన్స్ బోట్లను ధ్వంసం చేసేందుకు ప్రయత్నించారు. ఆ బోట్లలోని రైఫిల్స్, ఇతర సామగ్రిని స్వాధీనం చేసుకున్నారు. కాగా చైనా కోస్ట్ గార్డ్ సిబ్బంది దాడిలో తమ నేవీ సిబ్బంది గాయపడ్డారని, ఒకరి బొటన వేలు తెగిందని ఫిలిప్పీన్స్ తెలిపింది. చైనా సైనికులు సముద్రపు దొంగల మాదిరిగా ప్రవర్తించినట్లు ఆరోపించింది. తమ బోట్ల నుంచి స్వాధీనం చేసుకున్న రైఫిల్స్, నావిగేషన్ పరికరాలను తిరిగి ఇవ్వాలని డిమాండ్ చేసింది.
రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ కు అరుదైన కొరియన్ జాతి శునకాలను కిమ్ జాంగ్ ఉన్ గిఫ్ట్ గా ఇచ్చారు. ప్యోంగ్యాంగ్ లో చర్చలు జరిగిన సమయంలో ఇద్దరు నేతలు ఒకరికొకరు పలు రకాల బహుమతులను ఇచ్చిపుచ్చుకున్నారు. రెండు వేల సంవత్సరం తర్వాత రష్యా అధ్యక్షుడు పుతిన్ తొలిసారి ఉత్తర కొరియాలో పర్యటించారు. ఆయన రెండు ఆసియా దేశాల పర్యటనలో ఉన్న విషయం తెలిసిందే. ఆర్థిక, భద్రత, రాజకీయ అంశాలపై ఆ ఇద్దరు నేతలు చర్చించుకున్నారు. ఫుంగ్సన్ జాతికి చెందిన శునకాలను పుతిన్ కు గిఫ్ట్ గా ఇచ్చారు. కొరియా ద్వీపకల్పంలో ఉత్తర దిక్కునున్న కొండ ప్రాంతాల్లో ఫుంగ్సన్ జాతి శునకాలు నివసిస్తూ ఉంటాయి. మంచును తట్టుకునే చర్మం వాటికి ఉంటుంది. పెద్ద పెద్ద జంతువులను కూడా అవి ఢీకొట్టగలవు. కొరియాలో వీటిని హంటింగ్ డాగ్స్ గా వాడుతూ ఉంటారు. ప్యోంగ్యాంగ్ లో భారీ ఎత్తున పుతిన్ కు కిమ్ welcome పలికిన విషయం తెలిసిందే.